నమస్కారం, welcome to G K News nine.
Karimnagar జిల్లా చొప్పదండి నియోజకవర్గం చొప్పదండి మండలం రాగంపేట పెద్ద చెరువులో కరెంటు మోటార్లు నిలుపుదల చేయాలని కోరుతూ ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. తదనంతరం రాగంపేట రేవెల్లే చిట్యాలపల్లి రైతులు మీడియాతో మాట్లాడుతూ, మేము రేవెల్లే పెద్ద చెరువు నీటి పారకంపై ఆధారపడి చెరువు కింద పంట పొలాలు వేసుకొని జీవించేవారమని, కానీ చెరువుకి ఎగువ ప్రాంతంలో ఉన్న దేశాయిపేట గ్రామ రైతులు రామడుగు మండలం వెంకట్రావుపల్లె, గుండి, లక్ష్మీపురం గ్రామ శివార్ల పంట పొలాలకు రేవెల్లే చెరువులో మోటార్లు వేసుకొని వారి వారి పంట పొలాలకి చెరువులోని నీరు తరలించడంతో చెరువు ఎండిపోయి కింద మేము వేసుకున్న పంట పొలాలకి సాగునీరు సరిపడా రాక మా పంట పొలాలు ఎండిపోతున్నాయని, కావున ఇకనైనా ప్రభుత్వ అధికారులు స్పందించి చెరువులోని మోటార్లని తొలగించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో బసరవేణి లక్ష్మీరాజం, బుస్స భీమయ్య, బత్తిని బొచ్చయ్య, పుల్లపు రాజయ్య, కుంటాల లచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
చొప్పదండి మండలం రాగంపేట గ్రామం. మాది చెరువు కింద నాది మూడు ఎకరాల పదిహేను గుంటల భూమి కలదు. ఇటు చెరువు నుండి దేశాయిపేట గ్రామస్తులైన కొంతమంది కొంతమంది ముప్పై ఐదు మోటార్లు పెట్టించి రామాయణ మండలం గుండి లక్ష్మీపూర్ ద్వారా శివారు దాకా పైప్ లైన్ ద్వారా మోటార్లు పెట్టుకొని తరలిస్తున్నారు.
ఇది
మా ఆయకట్టు కింద రైతులకు నీరు సరిపోవటం లేదు. మరలా కరెంట్ వాళ్ళకు కానీ, తర్వాత ఎస్సీ గారికి ఇచ్చినాము, ఆర్డీఓ గారికి ఇచ్చినాము, కలెక్టర్ గారికి ఇచ్చినాం, ఏ గారికి ఇచ్చినాం. తర్వాత ఎంఆర్ఓ గారు వచ్చారు. తర్వాత కరెంటు ఇరిగేషన్ ఏ గారు కూడా వచ్చారు. తర్వాత వీళ్ళు అందించిన తర్వాత కరెంటు వాళ్ళు ఎక్కడో శాంక్షన్ సర్వే నెంబర్ వేసి కరెంటు శాంక్షన్ చేసుకొని తర్వాత వాళ్ళు ఈ చెరువుపై మోటార్లు పెట్టి తరలిస్తున్నారు. ఈ తెలంగాణలో ఎక్కడైనా ఉన్నదా ఈ పరిస్థితి? ఒక ఒక దేశ మా చొప్పదండి మండలంలో ఉన్నదా? కానీ కలెక్టర్ గారికి వాళ్ళు కలవడానికి వచ్చినాము, కలెక్టర్ గారికి రిప్రజెంట్ ఇచ్చినాము, నీటి సౌకర్యం చేస్తున్నారు. దయచేసి మా రైతులకు మేలు చేసి మాకు న్యాయం చేయగలరు తమరికి మనం చేస్తున్నాం.
ఇంతకుముందు మీ మండల అధికారులకు ఫిర్యాదు చేస్తే
సో మన అధికారులకు ఫిర్యాదు చేశాము, తీసేస్తామన్నారు. తర్వాత మన కరెంటు వాళ్ళు ఏమంటారంటే మాకు అధికారపూర్వకంగా ఒక లెటర్ కావాలి, మరి ఎవరు ఇస్తారు అనేది మాకు ఏం అర్థం అవుతలేదు, మాకు తెలియ తెలిసి జ్ఞానం ఉన్నది కాబట్టి దయచేసి మీరే పత్రికా ముఖంగా మేము తెలియజేస్తున్నాము. అధికారులు స్పందించి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.
నా పేరు కుందెల్ల బాలకిషన్, గ్రామం రాగంపేట, మా చొప్పదండి మండల్. మాకు రాగంపేట రేవెల్లి పెద్ద చెరువు కలదు. రా మన రా రేవెలను మా చెరువు ఐదు వందల యాభై ఎకరాల పార్కంగా విస్తీర్ణం కలదు. అట్లాంటి చెరువును దేశాయిపేట గ్రామస్తులు కొందరు అదర్వైజ్ మండలం రామడుగుకు నీటి సౌర్యం చేస్తున్నారు. ముప్పై మోటార్లు పెట్టి నీటి నీళ్ళను అక్రమంగా తీసుకొని పోతున్నారు. ఎలాంటి శాంక్షన్లు, కరెంట్ శాంక్షన్ లేకుండా వేరే కా- కాడ ఉన్న శాంక్షన్లు ఇక్కడ చూపించుకుంటూ చెరువులో మోటార్లు పెట్టి నీటి సౌర్యం చేస్తున్నారు. మేము కలెక్టర్ గారికి, డిఈ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, అన్ని రకాల అందరికీ మేము అప్లికేషన్ వినతి పత్రాలు సమర్పించినాం. ఇరిగేషన్ వాళ్ళకు కూడా వినతి పత్రం ఇచ్చినాం. కానీ మా మా చెరువు కింద ఉన్న రైతులం, ఆయకట్టు రైతులు, రాగంపేట, రేవెల్లి, చిట్యాలపల్లి రైతులం అందరం వచ్చినాం. ఇవాళ కలెక్టర్కి ఇస్తామని వచ్చినాం. అయితే డిఈ గారు వచ్చి నేను సాల్వ్ చేస్తాను, ప్రాబ్లం సాల్వ్ చేస్తాను అంటుండు. ఇవాళ ఒక్కనాడు కాదు, ఇట్లా పది సార్లు అన్నాడు డిఈ గారు. ఇంతవరకు మాకు ప్రాబ్లం సాల్వ్ చేయలేదు. దయచేసి మీ- మా కింది ఆయకట్టు భూములు ఎండిపోకుండా కో- కా- కావాలని కలెక్టర్ గారిని కోరుకోవడం జరుగుతుంది.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.